ఈరోజు మా లయన్ మిత్రులు చెన్నమనేని సుధీర్ రావు గారి జన్మదిన సందర్భంగా మా మిత్రులందరితో కలిసి వారి జన్మదినాన్ని సెలబ్రేట్ చేసుకోవడము ఎంతో ఆనందంగా భావిస్తున్నాము. ముఖ్యంగా సుధీర్ రావు గారు గత ఇరవై సంవత్సరాలుగా ముఖ్యంగా మాకు లయనిజంలో, లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ సంస్థలో వారితో ఎంతో సాన్నిహిత్యం ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే లయనిజంలో నేను ఇరవై ఏళ్ళకెళ్ళి ఉన్నా కానీ నాకు వారు మార్గదర్శకంగా మరి ఈ లయన్స్ జిల్లాలోనే ఒక ప్రముఖ నాయకునిగా ఎంతో కీలకమైన పాత్ర వారు పోషిస్తున్నారు. కాబట్టి ఈ స్వచ్ఛంద సేవ ద్వారా ఎన్నో సేవలు అందించి మరి వారి వృత్తిరీత్యా ఎల్ఐసిలో డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేసి దాన్ని రిటైర్మెంట్ తీసుకొని మరి ప్రజాసేవలో లయనిజం ద్వారా వారు ఉన్నారు. ఈ సందర్భంగా వారు అష్టైశ్వర్యాలతో మరియు ఆరోగ్యంగా వారి మిగతా జీవితాన్ని గడపాలని చెప్పి అందరితో కోరుతూ మరొకసారి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.